నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ astrologer, tarot card reader, Vedic nutritionist, అలాగే స్పిరిచువల్ హీలర్ వనజ రామిశెట్టి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మా పద్మిని.
శ్రావణ మాసం మొదలు కాబోతోంది.
Yes.
Beautiful tarot card reader.
Yeah! Thank you.
Tarot card అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది రిజల్ట్ అనేది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
అది చూసిన వాళ్ళు, దాన్ని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది they can ఫీల్ that కదా.
అవునమ్మా. హ్మ్. యెస్. ఆ!
అంతలా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్? ప్రశ్నానా, ప్రశ్నాశాస్త్రమేనా, లేకపోతే ఎట్లా అసలు? What is tarot?
కంప్లీట్‌గా ఒకటి మన energy works a lot.
Okay.
Okay. మన మైండ్‌లో ఉన్న క్వెషన్స్ గానీ, బ్లాకేజెస్ గానీ, మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే, అదే మనకి ఆటోమేటిక్‌గా ఒక వే చూపిచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి క్వెషన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలామంది అంటుంటారు చిలక జ్యోతిష్యం అది ఇది అని. వాటెవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా, మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్‌కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు నేను కంప్లీట్‌గా టారోస్‌నే నమ్మేస్తాను.
Beautiful, beautiful.
<chuckles>
అవును, అది అసలు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి.
అవును. అవును.
ఏం చేయాలో మనకు తెలియట్లేదు, ఎలా వెళ్ళాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ని చూపించింది.
యెస్. అవునా?
అంటే ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట.
హ్మ్. అంతే. అంతే. అంతే.
అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు it help me a lot.
అంతే. Yes.
నాకైతే చాలా చాలా నమ్మకం.
అంటే టారోలో ఒకటి రీడింగ్ అవుతది. 2 హీలింగ్ అవుతది.
హీలింగ్ కూడా అవుతుంది.
కౌన్సెలింగ్ అవుతది. టారో ప్రిడిక్షన్, టారో రీడింగ్ అప్పుడు ఏమవుతదంటే, ఏదో ఆస్ట్రాలజీ లాగా 10 మినిట్స్ ఇది అలా ఉండదు కదా! టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్, హీలింగ్ అండ్ కౌన్సెలింగ్ 3 అయిపోతాయి.
అబ్బా బా
ఏం చేయాలి? ఎలా చేయాలి? అన్నది కూడా వచ్చేస్తది.
Correct correct, definitely.
కాబట్టి it gives a good direction మనకి. హ్మ్.
అయితే ఇక శ్రావణ మాసం మొదలు కాబోతోంది కాబట్టి according to tarot card reading ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒక్కసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా. తప్పకుండా. తప్పకుండా.
సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు?
<chuckles> హ్మ్.
యాజ్ it's అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరు ఎలా రిలేట్ చేస్తారు దీన్ని, ఈ టారో కార్డ్ని?
హ్మ్. ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒకప్పుడు because కార్డ్స్‌ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం. కానీ మన దగ్గర చూస్తే ప్రశ్నాశాస్త్రం మన దగ్గరే ఉండేది.
కరెక్ట్.
ఓకే. రాముడి కాలం ఏ కాలంలో చూసినా మనకేమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్నాశాస్త్రం బేస్ చేసుకొని చెప్పారు. 2 చిలక జోస్యం దాంతోటి చెప్పేవాళ్ళనమాట. సో, ఇది ఇదంతా వేరే కంట్రీస్‌లో యూరోప్, ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా గానీ, మనం దాన్ని కంప్లీట్గా రెప్లికేట్ చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఇట్లాంటి, మన దగ్గర పాచికలతో చూసేవాళ్ళు, గవ్వాలతో చూసేవాళ్ళు. సో ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో, ప్రెడిక్షన్ ఉంటుందో దాన్ని, సో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికి అయితే లేదు, because మనం యూజ్ చేసేవన్నీ ఇండియన్ కార్డ్స్ ఇక్కడ.
యా,
<laughs> అది కూడా ఉంది, ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
సో మీరు ఇండియన్ కార్డ్స్ యూస్ చేసి, అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ని ప్లే చేస్తుంది ప్రెడిక్షన్స్ని అందించడం విషయంలో.
కాబట్టి ఎస్, కరెక్ట్.
ఏదో అది అక్కడ పెట్టేసాము, ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే it will not work out.
లేదు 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 లేదు, ఇది డైలీ ప్రాసెస్ అనమాట.
అవునా?
డైలీ ఎనర్జైజ్ చేయాలి, డైలీ కూర్చోవాలి, రోజు ఉండాలి.
మీరు డైలీ ఎనర్జైజ్ చేస్తారా వీటిని?
ఓకే, ఇప్పుడు మనం ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో, ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూయల్ అవసరమో, వీటికి మెడిటేషన్, చాంటింగ్. ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను, ఆ సౌండ్ హీలింగ్ తోటి సో అంటే మనకు అనిపించాలి ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తాయి అంతే.
యా
Cards will listen to us అనమాట అంతే.
యా యా
అవి వింటాయి, అవి మనకు డైరెక్షన్ ఇస్తుంది.
బ్యూటిఫుల్.
కనెక్ట్ అవ్వగలగాలి డెఫినెట్గా అమ్మా, షూర్గా.
మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మరి మొదలు పెడదామా? మరి మకర రాశి వారికి ఎలా ఉండిపోతుందండి శ్రావణ మాసం?
మకర రాశి వాళ్ళకి ఫుల్ లగ్జరీ టైం అనమాట ఇది.
ఎంజాయ్ చేస్తారా?
ఎంజాయ్ ఎంజాయ్ your self అంటాం కదా, అలాగనమాట. మంచి మంచి పీరియడ్ మకర రాశి వాళ్ళకి. ఏదో ఒకటి రెండు ఇన్సిడెంట్స్ తప్పించి మీరు మొదలుపెట్టే ప్రతి ఒక్క కార్యక్రమం మీ ప్రతిరోజు ఆల్మోస్ట్ ఆల్ శ్రావణ మాసంలో ఉన్న ప్రతి ఒక్క రోజు చాలా చాలా బాగుండిపోతుంది. అయితే ఈ కార్డులో ఒక చిన్న మీకోసం ఒక ఏమంటామంటే ఒక నోట్ అనమాట మీ అందరి కోసం. ఏంటంటే బద్ధకాన్ని వదలాలి. అది చాలా బద్ధకం. ఆ బద్ధకం వల్ల ఏంటంటే మీరు చేయాల్సిన పనులు కూడా మీరు చేసుకోలేరు. కాబట్టి ఆ బద్ధకాన్ని ఎప్పుడైతే పక్కన పెడతారంటే మైండ్లో ఒక ఫిక్స్ అయిపోతాం కదా, కమ్ what may, నేను ఈ రోజు ఈ పని ఖచ్చితంగా చేస్తాను అనుకుంటే చేయాల్సిందే. బద్ధకంతో ఈ రోజు వదిలే రేపు చేస్తానంటే మీ ఆపర్చునిటీ మిస్ అయిపోతారు. కానీ ఈ టైం అంతా చాలా బ్యూటిఫుల్ పీరియడ్ అనమాట మీకు శ్రావణ మాసం. కాబట్టి బద్ధకాన్ని కాస్త పక్కన పెట్టేస్తే ఎవ్రీ డే ప్రతిరోజు పండగ అనమాట మీకు. ఓకే, సో నెక్స్ట్ కార్డు, మీరు ఏదైనా ఒక ఇంపార్టెంట్ డెసిషన్ కోసము వెయిట్ చేస్తున్నారు, కాస్త వెయిట్ టైం ఉంది. ఇంకా అట్లీస్ట్ ఒక 42 డేస్ పడుతుంది మీకు ఆ ఇన్ఫర్మేషన్ మీ వరకు రావడానికి, ఆ పని సక్సెస్ఫుల్ అవ్వడానికి. కాబట్టి కాస్త వెయిట్, ఓపిక అవసరం అనమాట. ఏదో సంథింగ్ సమ్ అది ఏదైనా అవ్వచ్చు, ప్రమోషన్ అవ్వచ్చు, లేదా ఒక పొజిషన్ అవ్వచ్చు, లేకపోతే ఎవరో ఎక్కడి నుంచో మీకు ఏదో తీసుకొని రావాలి, సంథింగ్ ఏదో ఒకటి ఉండొచ్చు. కాకపోతే దానికి ఒక అట్లీస్ట్ ఒక 42 రోజులు ఇంకా పడుతుంది అనమాట టైం మీకు. సో అది మనకు వచ్చిన డైరెక్షన్. సో మీరు ఇప్పుడు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఫలితం ఇప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. శ్రావణ మాసంలో మెల్లిమెల్లిగా మీకు రిజల్ట్స్ చూస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు దాకా ఏదైతే హార్డ్ వర్క్ చేశారో, విత్తనాలు ఏవైతే నాటి ఉన్నారో పంట వచ్చే టైం అనమాట. సో ఇప్పుడు బ్యాక్అవుట్ అవ్వద్దు దేనికి, ఇంక ఇంతే. చాలాసార్లు మకర రాశిలో ఏమవుతుందంటే లాస్ట్ దాకా వెళ్ళి నాకు ఇంకా అవసరం లేదని వెనక్కి వచ్చేసారు.
అరే
సో ఈ టైంలో మీకున్నది ఏంటంటే మీరు వేసిన పంట మీ చేతికి రాబోతుంది కాబట్టి కాస్త అంటే హ్యాపీగా దాన్ని welcome చేస్తూ ఉండండి, అంతే. మీకు వచ్చి మంచి బాగుంది యాక్చువల్గా, వదులుకోవద్దు.
వదులుకోవద్దు.
సో ఎవరైనా మీరు ఏదైనా మ్యారేజ్ విషయంలో ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలన్నా right time to take decisions. ఎవరికైనా ఇక్కడ వచ్చిన కార్డ్ అలాంటిది కాబట్టి ప్రపోజ్ చేయాలన్నా మీ ప్రపోజల్స్ అన్నీ ఓకే చేసేస్తారు ఎవరికి ఎవరు చేసినా. So beautiful card. అలాగే మీరు ఎవరికైనా ఇక్కడ ఈ ఓకే ఎవరో మొత్తానికి మంచి స్ట్రాంగ్ ఎనర్జీ ఉంది మీరు ఎవరైతే ఈ షో చూస్తున్నారు, మీకు మీరు అనుకున్న వాళ్ళతో మ్యారేజ్ కావాలి అంటే శ్రావణ మాసంలో శుక్రవారాలు శివారాధన, అమ్మవారికి శివుడు ఇద్దరికి కలిపి ఆరాధన చేయండి. అండ్ ఒక్కసారి శ్రీశైలం వెళ్ళి రండి. మీరు అనుకున్న మనిషితో మ్యారేజ్ అవ్వట్లేదు, లేదా రిలేషన్షిప్లో చిన్న ఏదైనా గొడవ ఉంటుంది కదా వైఫ్ అండ్ హస్బెండ్లో కూడా. సో మీరు ఏం చేస్తారంటే ఇండివిజువల్గా అన్నా కలిసి అన్నా వెళ్ళి, మ్యారేజ్ కాని వాళ్ళైతే ఇండివిజువల్గా పేరెంట్స్ తోటి వెళ్ళి రండి, మ్యారేజ్ అయిన వాళ్ళైతే కపుల్ శ్రీశైలం వెళ్ళి దర్శనం, అమ్మవారి దర్శనం శుక్రవారం పూట చేసుకుని రండి. అప్పుడు చాలా చాలా మీ లైఫ్లో మంచి చేంజెస్ చూస్తారనమాట.
బ్యూటిఫుల్.
యా,
రైట్, అంతేనండి.
అంతే.
అద్భుతం. చాలా అంటే ఈ ప్రత్యేకించి శ్రావణ మాసం వీళ్ళమంతే, ఎందుకంటే పౌర్ణమి నాడు శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి శ్రావణ మాసం కాబట్టి ప్రత్యేకించి మీ మంతే మంచి రిజల్ట్స్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా బ్యూటిఫుల్ గా welcome చేయండి ఈ మంత్ ని.
Yeah, yes, yes, yes,
రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా ప్రెడిక్షన్స్ ని తెలియజేశారు. Thank you so much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం.
welcome అమ్మా. తప్పకుండా అమ్మా.
నమస్కారం అండి.
నమస్తే.